ఓం నమః శివాయ. మహాశైవం మన విశ్వం. సనాతన హిందూ భారతదేశ సాంప్రదాయాలలో చెట్లను పూజించుట ఎంతో ప్రాధాన్యత కలిగినది. అరటి చెట్టు మొదలు నుంచి, తులసి మొక్క దగ్గర నుండి, మర్రి చెట్టు నుండి తాటి చెట్టు, ప్రతి చెట్టును పూజించుట మన సనాతన హిందూ భారతదేశంలో ఎంతో ప్రాధాన్యత కలిగిన ఈ చెట్లను నాశనం చేయాలి అనే విధానానికి శ్రీకారమే కెమికల్స్ చల్లి చెట్లను నాశనం చేయాలి అనేటటువంటి ప్రకటనలు భారతదేశం నందు నిషేధించాలని, ఇటువంటి కెమికల్స్ను పూర్తిగా నిరోధించాలని కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకు విన్నపం విన్నపిస్తున్నాము. ఓం నమః శివాయ.